Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మనమైతే మనం లాస్ట్ టైం అయితే మనమైతే ఈ టమాటాకు వంకాయకైతే మనమైతే మసాలా వేయడం జరిగింది కదా. కొంచెం మసాలా వేసినాక ఇప్పటికైతే కొంచెం రిజల్ట్ అయితే చేంజ్ అయింది. అప్పుడైతే కొంచెం ఇంకా చెట్లు కొంచెం ఇంకా బాగా ప్రాబ్లంలు ఉండే చెట్లు వచ్చేసి మనకైతే మళ్ళీ స్ప్రే చేద్దామని చెప్పేసి అనుకున్నా. అయితే ఈ రోగం అదే దీనికి టమాటా చేనుకి అయితే ప్రాబ్లం వచ్చి చూపిస్తా ఒకసారి చూడుర్రి. సో చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే టమాటా చేనులో అయితే మనకైతే ప్రాబ్లం ఉందని చెప్పినా కదా. మొన్న మనం మసాలా వేయక ముందుకున్న రిజల్ట్ విషయం ఏంటంటే, మొన్న మసాలా వేయక ముందుకు మనం అది ఇప్పటికి కొంచెం చేను ఆల్రెడీ కొంచెం ఈ ఆకులు మళ్ళీ కొంచెం మళ్ళీ కొత్త రకంగా ఉట్టుకొచ్చినాయి. సో ఇంకా మనకైతే ఈ ప్రాబ్లం అయితే సాల్వ్ కాలేదు. ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇగో చూడండి, ఇక చూస్తారు కదా, ఇగో ఈ చెట్లకైతే ఇంకా ఏంది మన మచ్చ రోగం చేయబట్టికి ఇంకా కొంచెం ముందుకు రండి చూపిస్తా. ఇక మచ్చ రోగం చేయబట్టికి ఇక్కడ చూస్తే టమాటా కాయలు కూడా కొంచెం ఫరాక్ వచ్చేసినాయి. ఇక్కడ చూసుకుంటే ఇవి కూడా మనకు ప్రాబ్లంలోనే ఉన్నాయి చెట్లు. ఇగో చాలా వరకు అంటే ఒక ఎంత ఒక దగ్గర దగ్గర ఒక 80%లో 100%లో 80% మొత్తం టోటల్గా చెట్లు ప్రాబ్లంలోనే ఉన్నాయి. ఇంకా మనకైతే ప్రాబ్లం అయితే బాగా వచ్చింది. అయితే మనం లాస్ట్ టైం మనంతలో మనం మందు తెచ్చి కొడితే సెట్ కాలేదు కదా. అయితే పట్లే షాప్ అయినా ఇక్కడ మనకు మన షేర్పల్లి విలేజ్ అంటే పక్కన కొలుగూరు పద్మావతి టైటర్ నుంచి కర్ణాకరణ తీసుకొచ్చిన, కర్ణాకరణ తీసుకొచ్చి ఈ ప్రాబ్లం ఉంది మన చేనుకి. అయితే ఈ ప్రాబ్లానికి ఏ మందు కొట్టాలి మనం అయితే ఫస్ట్ థింక్ ఏ మందు కొడితే బాగుంటుంది అని చెప్పేసి తోలుకొచ్చి ఇక్కడ తోలుకొచ్చి చూపిస్తే మనకు ఒక మందు అయితే ఇన్వైట్ చేసారు. ఆ మందు ఏందో ఇప్పుడు చెప్తా. దానికంటే ముందు చేను అయితే పర్ఫెక్ట్ చూడండి ఒకసారి, ఇది చాలా ప్రాబ్లం ఉంది. ఆ మందు కొట్టిన తర్వాత మ్యాక్సిమం ఈ ప్రాబ్లం అయితే సాల్వ్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు అయితే చెప్పారు మనకు కంపెనీ వాళ్ళు. ఆ మందు అయితే మనం ఈరోజు స్ప్రే చేయబోతున్నాము. అది ఆ మందు అయితే మీకు చూపిస్తా. చేను అయితే ఇలా ఉంది. మళ్ళీ మనం స్టేకింగ్ వర్క్ కూడా వేసుకోవాలి ఇందులో. మనకైతే ఆ మందు ఏదో చూద్దాం ఫస్ట్. అయితే మందు ఏదో చూసి స్ప్రే ఎంత ఎంఎల్ వేయాలి, ఏమేమి వాడాలి అలా అనేది మొత్తం అయితే మనం క్లారిటీగా అయితే ఇప్పుడు మనమైతే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం మీకైతే. ఓకే, సో మనమైతే చెప్పినా కదా మందు అయితే చూపిస్తా అని చెప్పినా కదా. ఈరోజు వచ్చేసి అయితే మనమైతే ఈ మందు కొడుతున్నాం. మనకైతే షాప్ అనేది వచ్చింది ఇక్కడికి వచ్చి మనకైతే ఇక్కడైతే మనకైతే మందు ఇవ్వడం జరిగింది. ఇది ఏంటంటే ధారావారి విల్టెక్స్ అని చెప్పేసి ఒక మందు అయితే ఇవ్వడం జరిగింది. ఈ మందు ఆల్రెడీ అన్ని కూరగాయల చెట్లకు కొట్టుకోవచ్చు. మనకైతే ఇప్పుడున్న మచ్చ ప్రాబ్లంకి అయితే ఖచ్చితంగా బాగా పనిచేస్తుంది ఇది. దీని ఎంత పనిచేస్తుంది అనేది నెక్స్ట్ మనకు ఒక 5 డేస్ నుంచి 6 డేస్ దాకా టైం పడుతుంది రిజల్ట్ విషయంలో. ఈ రిజల్ట్ వీడియో కూడా మనం సపరేట్ తీద్దాం, బాగుంటుంది. దీని గురించి సపరేట్ తీసి మనమైతే మంచిగా నీట్గా చెప్దాం, ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఇంకా ఈ మందు అయితే ఇది ఒకటి. ఈ మందులోకి ఈ మందు వచ్చేసి మనమైతే 50 ml కలుపుకోవాలి. ఒక మన 20 లీటర్ డబ్బు ఉంటుంది కదా, చారింగ్ డబ్బుతో కొడుతున్నాను నేను ఈరోజు మందు. మన లాస్ట్ టైం మన తైవాన్ పంపుతో కొట్టినాం, ఈసారి చారింగ్ డబ్బుతో కొడుతున్నాం కాబట్టి ఒకదానికి వచ్చేసి 50 ml వేసుకొని ఈ మందు అయితే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మిఠా గోల్డ్ ఒకటి. ఇది మనము ఎన్ని డబ్బాలు అయితే అన్ని డబ్బాల మనం మనమైతే వాటర్ పోసుకొని ఒక దాంట్లో మనం కొలత పెట్టుకొని కూడా వేసుకోవచ్చు. లేదంటే మనం పొడి కూడా మన అందరు తిరిగి వేసుకోవచ్చు. 5 డబ్బాలకు వస్తుంది ఇది ఒకటి. తర్వాత వచ్చేసి అగ్రి ప్రైడ్ ఇది కూడా మనకైతే గ్రోత్ పురుగుల విషయంలో కానీ ఇంకేమైనా పురుగు ఉంటే కూడా మనకైతే ఈజీ తీసేస్తుంది ఇది. సో ఇదైతే మందైతే ఈరోజు అయితే ఈ మందైతే కొట్టబోతున్నాం ఈ రోజుగా. అయితే బాగానే పనిచేస్తామని చెప్పేసి పర్ఫెక్ట్ అయితే కంపెనీ వాళ్ళు కూడా మనకైతే ఇన్వైట్ చేశారు. కంపెనీ వాళ్ళకు కూడా మనం ఇక్కడ చూపించిన ప్రాబ్లమ్ ఈ ఫొటోస్ అని తీసుకొని చూపించినాము, పర్ఫెక్ట్ పనిచేస్తామని చెప్పారు ఇది. ఓకే, మనమైతే ఈరోజు ఈ మందు అయితే కొడుతున్నాం కదా. దీని అయితే ఫస్ట్ అయితే మనమైతే నేను 5 బుర్రలతో వాటర్ అయితే కొలుచుకొని బకెట్లో పోసుకున్నా చూడండి, ఈ బకెట్లో పోసుకున్నా. తర్వాత ఇది వచ్చేసి మనం అయితే మిఠా గోల్డ్ నిప్పైతే అలా వేద్దాం ఇప్పుడు, అంతేనా?
తాడలు గడ్డలు పైసలు పెట్టి
ఏ మందే కొడితే ఇది కొట్టిన తర్వాత మధ్యలో మనం మళ్ళీ గడి మంది వస్తుంది ఇక ఏ పెట్టుకుందు. కానీ నువ్వు టమాటా తెంపమంటావారా?
ఎంపు అయ్యాలా ఎంపి కట్టుకు చిక్కిన అమ్ముకరాక మంచిగానే బాక్స్ ఎట్లంటే
ఉందా వద్దా బాక్స్ అవైలబుల్
కరుణాకర్ ఇలా మత్తుకుని
ఉండనా?
ఉందా? సో చూస్తారు కదా, ఇలా అయితే మనమైతే మనం కొలత కొలుచుకొని పోసిన నీళ్ళు అయితే మనమైతే ఇలా అయితే మందు అయితే వేసుకోవాలి. పౌడర్ అయితే ఇది కలపడం కూడా ఉంటుంది.
ఒకటో.
ఈ ఫ్రైడ్ అయితే వేసినా కదా, ఫ్రైడ్ అండ్ మిఠా గోల్డ్ వేసేసి అయితే మంచిగా మనమైతే బాగా ఇలా అయితే మంచిగా కలుపుకోవాలి. ప్యాకెట్స్ అయితే కలిపేసినాం, పౌడర్ ప్యాకెట్ అయితే కలిపేసినాం కదా. దానికంటే ముందైతే కొంచెం మనం ఒక హాఫ్ డబ్బా అంతా అయితే ఫస్ట్ అయితే మనం అయితే వాటర్ వేసుకోవాలి. ఇలా అయితే మంచిగా మిక్స్ చేసుకొని మనం అయితే మందు అయితే వేసుకుందాం. ఇలా నేను ఒక బుర్ర ఫైవ్ బుర్రాస్ వచ్చినవి ఇది. ఓకే, చాలా
ఇంకొంచెం.
ఈ మందును బుర్ర వేకురి. సో మందు అయితే వేసేసినాం, కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనమైతే ఇప్పుడు వాటర్ అయితే ఫుల్గా నింపుకొని
దేనికి ఇది వంకాయ చెట్ట?
సో చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇలా అయితే మనమైతే దగ్గరుండి అయితే మంచిగా స్ప్రే అయితే చేసుకోవాలి. మనమైతే మందు కలుపుకున్న తర్వాత మంచిగా ఇలా అయితే ఎంత అంటే అంత వీలైతే అంత మంచిగా మనం స్ప్రే వర్క్ అయితే చేసుకుంటే మనకైతే ఓపికతో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇంకా మనమైతే మందు కొట్టడం అయితే స్టార్ట్ చేసినాం కదా. ఒక డబ్బా సైజ్ కంప్లీట్గా స్ప్రే చేసిన, ఒక్క డబ్బు వచ్చేసి మనకైతే 1 2 3 ఒక కుంటి సార్లు 5 సార్లు అయితే వచ్చేసినాయి. మనమైతే ఇప్పుడైతే ఇక మళ్ళీ వాటర్ అయితే లోడ్ చేసుకుంటున్నాం. మళ్ళీ లోడ్ చేసుకొని మళ్ళీ అయితే మనమైతే మళ్ళీ మందు కొడతాం. మొత్తం అయితే చేనుకి అయితే పర్ఫెక్ట్ అయితే మందు అయితే పర్ఫెక్ట్ కొట్టాలి. కొట్టిన తర్వాత మనకైతే వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనమైతే మళ్ళీ వంకాయకు కూడా ఈరోజు మందు కొట్టేది ఉంది. అది వేరే కంపెనీ, దాని గురించి కూడా చెప్తా. దానికంటే ముందు అయితే ఇదైతే పర్ఫెక్ట్గా చూడరు. చేనే బాగా చేజారిపోయింది. ఇంకా మీకు కూడా ఏమైనా తెలిసి ఉంటే దీనికంటే ఇంకా నేను కొట్టే మందు కంటే ఇంకా బెటర్గా ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి పక్క. అంటే వాళ్ళు చేస్తారో చేయరో అనుకోకండి, మీరైతే కంపల్సరీ కామెంట్ చేయరు. వీలైతే కాంటాక్ట్ చేస్తా అంటే కూడా మీరు కామెంట్ చేస్తే మా కాంటాక్ట్ నెంబర్ మీకు కాంటాక్ట్ లిస్ట్లో మీకు పెట్టబడుతుంది నెంబర్ అయితే. సో మీరైతే కంపల్సరీ సపోర్ట్ అయితే ఫుల్ ఫుల్ సపోర్ట్ చేయండి రైతులకు అయితే. సో ఫైనల్గా అయితే మందు అయితే కొట్టుడు అయితే దగ్గరకు వచ్చేసింది. ఇప్పటికి 4 డబ్బాలు కొట్టినా, 4 డబ్బాలు అయిపోయినాయి. 4 డబ్బాలు అయిపోయి 5వ డబ్బా అయితే ఇప్పుడైతే మేము పోసుకుంటున్నాము. ఇక 5వ డబ్బా అయితే కంప్లీట్ అయిపోతుంది ఈ రోజుకి. ఇంకా ఈ టమాటాకైతే మనకు గదే మనం అనుకున్న ప్లాన్ ప్రకారంగా 5 డబ్బాలు పడుతున్నాయి. ఎప్పుడైనా 5 డబ్బాలు పడుతున్నాయి. ఇక తైవాన్ పంపుతో కొట్టినా గదే 5 డబ్బాలు పడుతున్నాయి, దీంతో కొట్టినా అదే 5 డబ్బాలు పడుతున్నాయి. ఇంకా ఇక మనకైతే వచ్చేసి అయితే వాస్తవానికి మనం మాస్క్ వేసుకొని కొట్టాలి. కాకపోతే మనం మాస్క్ లేక అవైలబుల్ లేక అయితే వర్క్ అయితే అట్లా అయితే అవుతుంది. ఇంకా మనమైతే స్ప్రేయింగ్ అయితే చేద్దాం. ఇంకా ఎండ కూడా మంచిగా వస్తుంది. నీళ్ళు నింపాలి కదా, నిండా నిండా పోయి నిండా నీళ్ళు నింపు మంచిగా. ఓకే ఓకే సరే లేవడతావు.
వంకాయ వంకాయనా?
వంకాయ దానికి టమాటా అయిపోయి. ఇంకా ఇలా అయితే మంచిగా దగ్గర ఉండేది మన స్ప్రే అయితే మంచిగా వేసుకోవాలి. మన దగ్గర కొంచెం గాలి కూడా వస్తుంది, మంచిగా నీట్గా కొంచెం లైట్ లైట్గా వస్తుంది. బాగా వస్తే కూడా డిస్టర్బ్ అవుతుంది. మన దగ్గర కొంచెం లైట్గా గాలి వస్తుంది. చేనుకి అయితే మంచిగా స్ప్రెడ్ అవుతుంది మన అయితే. ఇలా అయితే చెట్టు చెట్టుకి అయితే మంచిగా అయితే ఓపికతో అయితే ఇలా మంచిగా పట్టుకోవాలి. ఎందుకంటే ప్రాబ్లం చాలా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎంత ఓపిక అందరూ ఏం మనకు మంచిగా స్ప్రే చేసుకోవాలి. బాగా బాగా చూడండి, ఎందుకంటే ఇది ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే మనకైతే రైతులకైతే చాలా ఉపయోగపడుతుంది నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇట్లా స్ప్రే అయితే చేసుకోవాలి. వర్షాకాలం చేనులు కాబట్టి చాలా కష్టం కదా. సో అందుకే మనమైతే చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం దీనికోసం, ఈ చైన్ కోసం అయితే మనం. ఎందుకంటే ఇంత ప్లాన్ తోటి మనం ఇష్టంతో పెట్టుకున్న చైన్ ఇది. సో అందుకే నేనైతే కష్టపడి దీనికైతే మందు అయితే బాగా కొడుతున్నా. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే వర్క్ అయితే ఇలా చేసుకోవాలి. ఈ మందు కనుక నేను మంచిగా ఏమంటారు మంచిగా రిజల్ట్ వస్తే మాత్రం 100% మళ్ళీ మనకైతే వీడియో తీసుకుని మళ్ళీ చూసుకుని మాట్లాడుకుందాం దీని గురించి. ఓకే, రైతన్నకైతే కంపల్సరీ మీరైతే పక్కా సపోర్ట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకుని మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ అయితే ఫాలో గారి. బాయ్ బాయ్, జై రైతన్న, జై జై రైతన్న.